విదేశాల నుండి ఇష్టానుసారం రాతలు. ఇండియా వచ్చిన సైబర్ నేరస్తుడిని అరెస్ట్ చేస్తే వత్తాసు పలుకుతున్న పచ్చ చొక్కాలు. అరే, మీ పచ్చ పార్టీకి సభ్యతా సంస్కారం ఉందా అసలు? చదువుతో సంస్కారం రావాలి. విదేశాల్లో ఉంటే సాంప్రదాయం, కట్టుబాటు అనేది ఒకటి ఉంటుంది. కానీ యష్ అనే పచ్చ చొక్కాకి బుర్ర మోకాలిలో కాదు, అరికాలిలోకి జారిపోయింది. అందుకే ఇష్టానుసారం రాతలు, కనీస మర్యాద లేకుండా సోషల్ మీడియా వేదికగా ప్రవర్తించిన తీరుని ఎవ్వరూ హర్షించరు. గౌరవ సీఎం జగన్ గారి పైన, కుటుంబ సభ్యులపైన బురద జల్లుతూ పోస్టులు పెట్టడం, దాని మీద పచ్చ బ్యాచ్ వత్తాస పలకడం మీ టీడీపీకే చెల్లింది. సభ్యత సంస్కారంతో మెలగాలి. అయినా ఇవన్నీ మీకు పెద్ద మాటలు. మాట్లాడితే 40 ఇయర్స్ ఇండస్ట్రీ, 15 ఏళ్ల సీఎం అని డాంబికాలు మోగించుకోవడమే తప్ప చేసిన అభివృద్ధిని చెప్పుకొని ప్రజల దగ్గరకు వెళ్లే దమ్ము ధైర్యం మీ తండ్రి కొడుకులకు ఉందా? 4.5 ఏళ్లు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు అందిస్తూ పేద ప్రజల గుండెల్లో చెరగని ముద్ర వేసుకున్న సీఎం జగన్ గారి ఇష్టం వచ్చినట్లు వాగితే చోద్యం చూసే ప్రభుత్వం కాదు. సమయం వచ్చినప్పుడు సరైన రీతిలో స్పందిస్తుంది. ఇప్పుడు జరిగింది అదే. ఖండాంతరాలు దాటి వెళ్లి నాగరికత, సభ్యత, సంస్కారం మర్చిపోయి నోటికొచ్చినట్లు పోస్టులు పెడితే ఏమీ చెయ్యలేరనే కదా యష్ గాడి ధైర్యం. అతనిపై చాలా కేసులు పెండింగ్ లో ఉన్నాయి. అందుకే తెలుగు నేల మీద అడుగుపెట్టిన మరుక్షణమే పోలీసులు అరెస్ట్ చేశారు. చట్టం తన పని తాను చేసుకుపోతుంది. ఇంకా సిగ్గు శరం లేనట్లు వాడికి వత్తాసు పలుకుతున్న పచ్చ చొక్కాలకు ఇంకా బుద్ధి రాలేదు. తల్లి ఆరోగ్యం బాలేదని వచ్చిన యష్కు సీఎం గారి పైన, ఆయన ఫ్యామిలీ మెంబర్స్ పైన ఇష్టానుసారం పోస్టులు పెట్టినప్పుడు గుర్తుకు రాలేదా బంధాలు బాంధవ్యాలు? చంద్రబాబు ఫ్యామిలీపై కమెంట్ చేస్తేనే మీడియా ముందుకు వచ్చి వెక్కి వెక్కి ఏడ్చిన సంగతి జనం మర్చిపోలేదు. మీ కుటుంబీకుల విషయంలో ఎవరైనా అలా మెసేజ్లు, పోస్టింగులు పెడితే మీరు అభినందిస్తూ దండలు వేస్తారా, అరదండాలు వేస్తారా చెప్పండి? ఏం అందరి కుటుంబాలు అటువంటివి కాదా? వాళ్లకు మనసు అనేది ఉంటుంది కదా. ఇప్పటికే గుప్పెడు సీట్లు ఇచ్చి మూల కూర్చో పెట్టిన మీ పచ్చ పార్టీకి ఇంకా సిగ్గురాలేదా? వచ్చే ఎన్నికల్లో ఓడిపోయాక యష్ గాడి లాంటి వాడితో అమెరికా వెళ్లి చంద్రబాబు, లోకేష్ పబ్బుల్లో బికినీ డాన్సులు వేసుకోవచ్చు. సిద్ధంగా ఉండండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.